గుమ్మడికాయంత టాలెంట్ నీ దగ్గర ఉన్నా నీకు ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి, లేకుంటే రాణించలేవు అని చెప్పాడు కోట శ్రీనివాసరావు. ఆ విషయం నిజం అనిపిస్తుంది కోటి విషయంలో. సాధారణంగా వీళ్ళని కోటి అంటే ఎవరూ గుర్తుపట్టరు. ఎందుకంటే వీళ్ళు రాజ్ కోటి అని చాలా ఫేమస్ అయ్యారు. రాజ్ మరియు కోటి ఈ ఇద్దరు స్నేహితులు కలిసి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. అది మామూలు మ్యూజిక్ కాదు. ఒకానొకప్పుడు రాజ్ కోటి అంటే ఉర్రూతలు ఊగిపోయేవారు. మామూలు పాటలు కాదు అవి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి ఆ పాటలు. అసలు కొన్ని కొన్ని సినిమాలకైతే ఎంత అద్భుతంగా మ్యూజిక్ చేశారబ్బా అనిపిస్తుంది మనకు. కాకపోతే వీళ్ళిద్దరూ విడిపోయారు. విడిపోయిన తర్వాత కోటి అనే అతను మాత్రం చాలా సినిమాలు మ్యూజిక్ ఇచ్చాడు. కానీ రాజ్ అనే అతను ఏమయ్యాడో కూడా తెలీదు, అడ్రస్ లేకుండా పోయాడు. నా ఉద్దేశంలో రాజ్ అనే వ్యక్తికి ఎటువంటి టాలెంట్ లేకపోయినా, అతని దగ్గర మ్యూజిక్కి సంబంధించినటువంటి ఎటువంటి మెదడు లేకపోయినా, వీళ్ళిద్దరూ స్నేహితులు కాబట్టి ఏదో ఒక కారణంతో ఆ రాజ్ అనే వ్యక్తిని పెట్టుకొని ఈ కోటి అనే వ్యక్తే మొత్తం మ్యూజిక్ అంతా చేసి ప్రపంచానికి విడుదల చేసినట్లు ఉన్నారు. సాధారణంగా ఇలా కూడా జరుగుతాయి. కొంతమందికి మ్యూజిక్ చేయడం బాగా వచ్చు, కానీ దానిని ప్రమోషన్ చేయడం లేదా ఫినిషింగ్ ఇవ్వడం రాదు. అటువంటి వాళ్లకు ఇటువంటి రాజ్ అనే వాళ్ళు సహాయకులుగా ఉంటారు. కానీ కోటి చాలా మంచివాడు అనిపిస్తుంది. రాజ్ కోటి అని తన పేరును కూడా చేర్చి, తన ప్రతి సినిమాలోనూ రాజ్ అనే పేరును కూడా చేర్చి వీళ్ళు రాజ్ కోటిగా ప్రచారమయ్యారు, ప్రపంచానికి ప్రసిద్ధి చెందారు. ఈ విధంగా తెలుగులో కొంతమంది ఉన్నారు, పరుచూరి బ్రదర్స్ ఇలాగా. వీళ్ళు ఇద్దరన్నమాట, ఒక్కరు కాదు అని అర్థం. కాకపోతే బ్యాడ్ లక్ ఏమిటి అంటే రాజ్ కోటి అనే వీళ్ళిద్దరూ విడిపోయిన తర్వాత వీళ్లకు సినిమా అవకాశాలు రావడం చాలా అంటే చాలా తగ్గిపోయాయి. అంతకుముందు 100 సినిమాలు వస్తే వీళ్ళు విడిపోయిన తర్వాత కేవలం 10 సినిమాలు రావడం మొదలుపెట్టాయి. ఆ 10 సినిమాలు కూడా కోటీకే వచ్చేవి. చెప్పాను కదా, రాజ్ అనే వ్యక్తి అడ్రస్ లేకుండా పోయాడు. కాకపోతే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటి అంటే అతనికి ఎవరు ఇప్పుడు అవకాశాలు ఇవ్వడం లేదు. ఎందుకంటే హిట్లర్, పెదరాయుడు, హలో బ్రదర్, అబ్బా అబ్బా ప్రతి సినిమాను మ్యూజికల్ హిట్టే. అటువంటి అద్భుతమైన సినిమాలకు మ్యూజిక్ చేసిన వాడు కోటి. ఇప్పుడు ఎవరు ఎవరు ఎందుకు పెద్దగా అవకాశమే ఇవ్వడం లేదు. ఒక్కసారి ఇతని చరిత్ర పరిశీలిస్తే ఎప్పుడో 2024లో వచ్చిన అంతిమ తీర్పు అనే సినిమానే ఆఖరిది ఇతనికి. ఎందుకో ఎవ్వరూ మ్యూజిక్ ఛాన్స్ ఇవ్వడం లేదు. ఆఖరికి కొన్ని కొన్ని చిన్న చిన్న సినిమా వాళ్ళు ఉంటారు కదా, కోటి రూపాయలతో సినిమా తీస్తారు, 2 కోట్లతో సినిమా తీస్తారు. అటువంటి వాళ్ళు కూడా ఎందుకో ఇతనికి అవకాశం ఇవ్వడం లేదు. ఇతను విడిపోయిన తర్వాత చేసిన అద్భుతమైన మ్యూజిక్కుల్లో ఒకటి అరుంధతి. మీ అందరికీ తెలుసు కదా అరుంధతి సినిమా అనేది ఎంత పెద్ద ఫేమస్ అయిందో. అటువంటి సినిమాకు మ్యూజిక్ చేశాడు ఇతను. అయినా ఇతనికి అవకాశాలు పెద్దగా రావడం లేదు. ఒకానొక సమయంలో అయితే, అంటే దాదాపు వీళ్ళు 2000 ఆ సందర్భంలో అయితే ఒకే సంవత్సరంలో 10 సినిమాలు చేసిన కాలం కూడా ఉంది. కానీ ఇప్పుడు 2-3 సంవత్సరాలకు ఒక సినిమా కూడా వీళ్ళకు లేదు. ఇదే కోటి విషయానికి వస్తే వీళ్ళు కన్నడలో కూడాను 5 ఫిలిమ్స్ చేశారు. అదేవిధంగా హిందీలో కూడాను ఒక 5-6 ఫిలిమ్స్ చేశారు. దాదాపు వీళ్ళ జీవిత చరిత్ర మొత్తం తెలుగులోనే కొనసాగింది. తెలుగులోనే ఎక్కువ సాంగ్స్ చేశారు. దాదాపుగా వీళ్ళు 528 సినిమాలకు పనిచేశారు. అంటే ఇదేం మామూలు విషయం కాదు, 528 సినిమాలు అంటే. కాకపోతే నేను మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, గుమ్మడికాయంత టాలెంట్ ఉంటే చాలదు, ఆవగింజంత అదృష్టం ఉండాలి అని. ఎందుకో ఈయన విషయంలో ఆ అదృష్టం అనేది లేనట్లే ఉంది. ఈ మధ్య కాలంలోనే ఆయన అక్కడ అక్కడ ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు. ఇంకా నాలో మ్యూజిక్ చేసే సత్తా ఉంది, ఇప్పుడు కూడా నేను కొత్త కొత్త ట్యూన్స్ పట్టుకోగలను, కొత్త కొత్త ట్యూన్స్తో మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా నేను మ్యూజిక్ చేయగలను, మీరు ఏ సినిమా జోనర్ ఇచ్చినా నేను సినిమా చేయగలను, మీరు కామెడీ ఇస్తారా ఇవ్వండి, అద్భుతమైన కామెడీ మ్యూజిక్ నేను పండించగలను, మీరు సెంటిమెంట్ సినిమాలు ఇస్తారా ఇవ్వండి, నేను అద్భుతమైన సెంటిమెంట్ సాంగ్స్ కూడా మ్యూజిక్ చేయగలను. మనందరికీ తెలిసిన విషయమే, పెదరాయుడు కానీ హిట్లర్ కానీ చూసుకుంటే సెంటిమెంట్ సాంగ్స్ ఇతను అద్భుతంగా చేయగలడు అని అర్థమవుతుంది. ఎందుకంటే అద్భుతమైన సెంటిమెంట్ సాంగ్స్ ఉన్నాయి ఆ రెండు సినిమాలలో. ఇంకా అదేవిధంగా వస్తే మీరు యాక్షన్ సినిమా తీస్తారా, దానికి తగ్గట్టుగా నేను బ్యాక్గ్రౌండ్ ఇవ్వగలను అంటున్నాడు. అదైతే వాస్తవమే కావచ్చు. ఇతనికి అద్భుతమైన టాలెంట్ ఉండవచ్చు, ఇతని దగ్గర కొన్ని వేల ట్యూన్లు దాగి ఉండవచ్చు. కానీ అది బయటికి రావాలి అంటే అవకాశం ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా.
కానీ అవకాశం ఇచ్చేవాళ్ళు కరువైపోయారు. మీకు నేను ఇంకొక విషయం తెలియజేయాలి అనుకుంటున్నాను. ఇటువంటి వాళ్ళని ఎందుకో ఎంకరేజ్ చేసేవాళ్ళు పూర్తిగా పూర్తిగా నిల్లైపోయారు. దానికి మరొక కారణం కూడా ఉందిలేండి. ఈ మధ్య నెలకు ఒక కొత్త మ్యూజిక్ డైరెక్టర్ పుట్టుకొస్తున్నాడు. నెలకొకడు నెలకొకడు కొత్తవాడు, అంటే సంవత్సరానికి 12 మంది కొత్త మ్యూజిక్ డైరెక్టర్లు వస్తున్నారు. అదేవిధంగా సినిమాలకు కూడా అంతే, కొత్త కొత్త దర్శకులు సంవత్సరానికి 12 మంది కొత్త దర్శకులు పుట్టుకొస్తున్నారు. అంటే వాళ్ళు కూడా నెలకొకరు. అంతేకాకుండా ఈ కెమెరామ్యాన్లు కూడా అంతే, ఈ మధ్య నెలకొకరు కొత్త వాళ్ళు వస్తున్నారు. అంటే కొంతమంది ఉన్నారన్నమాట, పాత వాళ్ళను పెడితే డబ్బులు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అని. ఏ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్కు అసిస్టెంట్గా ఉండేవాన్నో, ఏ పెద్ద దర్శకునికి అసిస్టెంట్గా ఉండేవాన్నో తీసుకొచ్చి అతనికి సినిమా ఆఫర్ ఇచ్చి అతన్ని డైరెక్టర్గా చేస్తారు. దీనికి కారణం ఏమిటి అంటే వాళ్లకు డబ్బులు ఇవ్వవలసిన పని లేదు, ఉచితంగా చేయమన్నా చేస్తారు. ఎందుకంటే వాళ్లకు మొదటి అవకాశం, వాళ్ళు వదులుకోరు. వాళ్ళలో ఉన్న కసి, వాళ్ళలో ఉన్న టాలెంట్ అంతా బయట పెట్టాలి అనుకుంటారు. అందుకని చెప్పేసి వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా పనిచేస్తారు. అది ఒక ప్లస్ పాయింట్. అందుకని చాలామంది డబ్బులు ఇచ్చి పాత వాళ్ళతోనే ఎందుకు మ్యూజిక్కు, ఈ డైరెక్షన్ ఇవన్నీ చేయించాలి, కొత్త వాళ్ళని పెట్టుకుందామని ఎక్కువ శాతం కొత్త వాళ్ళని పెట్టుకుంటున్నారు. బహుశా కోటిలో ఎంత టాలెంట్ దాగి ఉన్నా ఎవ్వరూ ఇతన్ని తీసుకోకపోవడానికి కారణం అది కూడా ఒకటి అని నా అభిప్రాయం. మొత్తానికి ఇతను ఇంకా వయసులోనే ఉన్నాడు. ఇతని బాడీ మూమెంట్స్ ఇంకా బాగానే ఉన్నాయి. ఇతని శరీరంలో ఇంకా ఫిట్నెస్ ఉంది. ఇతని మాటలలో ఇంకా గంభీరం ఉంది. ఇతని మెదడుకు ఇంకా మతిమరుపు వ్యాధి రాలేదు. కాబట్టి ఇతనికి ఎవరైనా ఛాన్స్ ఇస్తే ఒకటో రెండో సినిమాలు హిట్ అయితే మళ్ళీ ఇంకొక 20 సంవత్సరాలు మ్యూజిక్ డైరెక్టర్గా కొనసాగగలడు. కానీ ఇస్తారా లేదా వెయిట్ చేసి చూద్దాం.